కొత్త స్టీల్ తాళంతో ఇలా చేసి చూడండి. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. మీ కోరికలు తీరిపోతాయి. శత్రువుల నుంచి విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ని మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి కొత్త స్టీల్ తాళముతో ఈ పరిహారం అనేది ఆచరించండి. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, కొత్త స్టీల్ తాళం ఉంటుంది కదా, దానితో మనం పరిహారం చేస్తే మనకు ఖచ్చితంగా సిద్ధిస్తుందన్నమాట. ఈ పరిహారానికి చాలా పవర్ ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే చాలా మంచి శుభ ఫలితం రావాలి, చాలా వరకు కూడా అద్భుతాలు జరగాలని మీరు కోరుకుంటారు కదా, అలాంటప్పుడు ఈ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుందన్నమాట. ఇది సిద్ధిస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరు పెద్దగా చేయాల్సిందేమీ లేదండి. చిన్న సైజులో మనకు తాళాలు దొరుకుతూ ఉంటాయి కదా, ఆ తాళాన్ని ఒక తాళాన్ని తెచ్చుకోండి. ఈ పరిహారం ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, కొత్త స్టీల్ తాళము అంటే స్టీల్ తాళం అనే కాదు, తాళం తీసుకోండి. అంటే తాళం చిన్నది మనకు దొరుకుతూ ఉంటుంది. ఆ చిన్న తాళం 20 రూపాయలు 30 రూపాయలు పెడితే తాళం వస్తుంది. దీనితో మనకి ఎన్ని లాభాలు ఉంటాయో తెలుసా? ఈ తాళం పరిహారం చేయటం వల్ల ఏంటంటే శత్రువుల నుంచి మనకు విముక్తి కలుగుతుంది. శత్రువుల నోటికి మనం తాళం వేయొచ్చు. అలానే కాకుండా మనం కోరుకున్న కోరికల్ని తీర్చేసుకోవచ్చు, మనకు ఉండే ఇబ్బందులను తొలగించుకోవచ్చు, మనం అన్ని రకాలుగా కూడా బయటికి రావచ్చు అనమాట. పరిహారాల పరంగా అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. మనకేంటంటేనండి, చాలామంది శత్రువులు ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే శత్రువుల వల్ల మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. శత్రువులు ఏంటంటే మనని
ఇబ్బంది పెడుతూ ఉంటారు కదండి. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడాలంటే ఈ పరిహారం అయితే తప్పకుండా ఆచరించండి. ఇలా కనుక మీరు ఆచరిస్తే అయితే మీకు మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది అనమాట. శత్రువులు అనేవి అంటే మన జీవితంలో శత్రువులు అనేవారు ఉండరనమాట. శత్రువుల నుంచి మనకు విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా శత్రువుల నుంచి మనకు మంచి జరగడానికి కూడా అవకాశం ఉంటుంది అని పండితులు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే స్టీల్ తాళం అనేది అండి చాలా శక్తివంతమైనది. కొన్ని గుళ్ళ దగ్గర కానీ కొన్ని దర్గాల దగ్గర కానీ మనం చూస్తాము, తాళాలు వేసి ఉంటాయి కదా. అలా తాళం వేయటం వల్ల ఏంటంటేనండి, శత్రువు నోటికి తాళం వేసినట్టు, లేదంటే ఇంకా ఏదైనా సమస్య గురించి మనం తాళం వేసినట్టు అనమాట. అసలు మన శత్రువుల గురించి ఇప్పుడు మనం చెప్పుకుందామండి. శత్రుత్వం అనేది లేకుండా ఉండాలన్నా, శత్రువులు తగ్గిపోవాలన్నా, శత్రువుల నుంచి మీకు ఎలాంటి చెడు పరిణామాలు జరగకుండా మీరు బాగుండాలన్నా, శత్రువుల వల్ల మీరు అంటే మోసపోకుండా, శత్రువుల వల్ల ఎలాంటి నష్టం జరగకుండా ఉండాలన్నా సరే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ స్టీల్ తాళం పరిహారం అనేది చేయండి. అలా కనుక మీరు చేసినట్టయితే మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, ఈ పరిహారము చేసేటప్పుడు ఖచ్చితంగా స్నానం చేయాలి. ఇది మీరు మీ ఇష్టాన్ని బట్టి ఎప్పుడైనా చెయ్యండి. దీనికంటూ తిదివార నక్షత్రము, ఆహార నియమాలంటూ ఏవి లేవన్నమాట. ఎప్పుడు చేసిన ఫలితాలు వస్తాయన్నమాట. మీరు ఒక చిన్న సైజులో ఉండే తాళాన్ని తీసుకోండి. అదేంటంటే కొత్తదైనా పర్వాలేదు, పాతదైనా పర్వాలేదండి, ఏది తీసుకున్నా పర్వాలేదు, ఏదైనా సరే తీసుకోండి. మీ దగ్గర చిన్నదున్న తీసుకోండి, పాత తాళం ఉన్నా సరే తీసుకోండి. తీసేసుకొని ఏంటంటే కనుక నీళ్లు ఉంటాయి కదా, చెరువులు కుంటలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, అలాంటి ప్రదేశానికి వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత ఏంటంటే మీ శత్రువుల పేరు మీకు తెలిసే ఉంటుంది కదా, ఎవరైనా సరే శత్రువులు ఉంటూ ఉంటారు. ఆ శత్రువుల నుంచి మీరు బయటపడాలన్నా, శత్రుత్వం ఉండకుండా చక్కగా ఉండాలన్నా, అలానే కాకుండా శత్రువులు మీపై ఏదైనా చెడు ప్రక్రియ ఏదైనా ప్రయోగం చేసినా సరే దాన్ని తిప్పికొట్టాలన్నా సరేనండి పరిహారం అనేది కాబట్టి ఏంటంటే పరిపూర్ణ నమ్మకంతో చేయండి.
కూలిస్తుంది.
ఇలా ఒక తాళాన్ని తీసుకుని నీళ్ళ దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే మీ శత్రువుల పేరు ఉంటుంది కదా, ఆ పేరుని మీరు మీ మనసులో అనుకోండి. ఎలా అనుకోవాలంటే కనుక ఇప్పుడు మనం ఉదాహరణకు చెప్పడం జరుగుతుందండి. ఏం చేయండి అంటే ఇప్పుడు శత్రువు, ఇప్పుడు మనకి ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు శత్రువులు ఉన్నారు, లేదంటే భర్త ఒకటే శత్రువులు ఉన్నారు. వీళ్ళ వల్లనే మాకు ఎక్కువ ఇబ్బందులు వచ్చి మా జీవితం అంతా కూడా పాడైపోతుంది, మా జీవితంలో మేము చాలా కష్టాలను ఎదుర్కొంటున్నాం, చాలా బాధలు పడుతున్నాం, చాలా ఇబ్బందులను మేము చూస్తున్నామని మీరు అనుకున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుకనండి వారి పేరు ఇప్పుడు మనం ఉదాహరణకు చెప్పుకుంటున్నాం కదా, వారి పేరు మధు అనుకోండి. మధు మాకు శత్రువులు, వీళ్ళ నుంచి మాకు విముక్తి కలగాలి, ఈ శత్రుత్వం ఉండకూడదు, మాకు మంచి శుభ ఫలితం రావాలి, వీరి నోటికి మేము తాళం వేస్తున్నామనేసి మనం తాళం వేసేయాలి. అంటే ముందు తెచ్చేటప్పుడు తీసి తెచ్చుకోండి, ఆ తర్వాత తాళం వేసేసి ఆ యొక్క తాళం కుప్ప ఉంటుంది కదండి, ఆ తాళం కుప్పని ఒక సైడుకు పడేయండి దొరకకుండా నీళ్ళల్లో. ఇంకొక సైడ్కి ఏంటంటే కనుకనండి ఈ తాళం చెవులు ఉంటాయి కదా, అంటే కీస్ ఉంటాయి కదా, ఇవేం చేయండి అంటే కనుక ఈ తాళాలు వీటిని ఏంటంటే కనుక మీరు మట్టిని తీసి పాతి పెట్టండి. ఇలా కనుక దొరకకుండా మనం చేశామనుకోండి, శత్రువులు ఎప్పటికీ కూడా మనపై అంటే నోరుని తెరవడు, ఎక్కువగా ఏంటంటే ఇబ్బంది పెట్టరు, వారి నోటికి మనం తాళం వేసినట్టు. అలానే కాకుండా ఏంటంటే శత్రుత్వం అనేది అంటే చాలా వరకు కూడా తగ్గిపోవటానికి, చాలా ఇబ్బంది నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది మనకి ఏంటంటేనండి చక్కగా మనకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది, మన యొక్క శత్రువుల నుంచి మనకు విముక్తి కలిగిస్తుంది అనమాట. ఇలా తాళాన్ని వేసేసి ఏంటంటే ఆ తాళాన్ని పాతి పెట్టడం, అంటే తాళం చెవులు ఉంటాయి కదా, ఆ తాళాలను ఏంటంటే పాతి పెట్టడం, ఆ తాళం కుప్పని ఏంటంటే దూరంగా విసిరేయటం అనమాట. ఇలా కనుక చేసుకున్నట్టయితే మన శత్రువులు అనేవారు ఉండరనమాట. శత్రువుల నుంచి మనకు విముక్తి కలుగుతుంది, శత్రువులు మిత్రులుగా మారుతారు, శత్రువులు మనపై ఎలాంటి అంటే చెడు ప్రయోగాలు చేయకుండా చక్కగా ఉండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం అనేది చేయండి. అలా కనుక మీరు చేసినట్టయితే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. దీనికంటూ తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదు, ఏ రోజైనా సరే చేయొచ్చు. కానీ నీళ్ళ దగ్గర చేసుకుంటే చాలా ఎక్కువ ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని పండితులు స్వయంగా చెబుతున్నారు. మీరు కోరుకుంది ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరకు వచ్చేలాగా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందన్నమాట. ఇప్పుడు శత్రువులు లేరనుకోండి, మన జీవితం బాగుంటుంది, మనకు అంటే లైఫ్ అనేది బాగుండటానికి అవకాశం ఉంటుంది కదా. అదే శత్రువులు ఉన్నారనుకోండి, వారి వల్ల మనం చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తుందన్నమాట. ఇంట్లో గొడవలు జరుగుతాయి, వారు చేయించే ప్రయోగాల వల్ల చాలా వరకు కూడా ఏంటంటే మనం లాస్ అయిపోతూ ఉంటాం కదా. అలా లాస్ కాకుండా మనం ముందుకు వెళ్ళటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు అనుకూలించడానికి అవకాశం ఉంటుందన్నమాట. మానవ జీవితంలో ఎప్పుడు కూడా అండి శత్రుత్వం అనేది ఉండకూడదనమాట. ఆ శత్రుత్వం ఎంత దారుణానికైనా సరే దారి తీస్తుంది. కాబట్టి శత్రువులు లేకుండా మిత్రులుగా మనం మార్చుకోవటానికి, శత్రువుల నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పరిహారం అయితే చక్కగా సిద్ధింపబడుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం అనేది పొందండి. ఇది మొదటి పరిహారం. దీన్ని చేస్తే తప్పనిసరిగా ఫలితం అనేది రావటం మీరు చూస్తారు. వెంటనే రాకపోయినా కానీ మెల్లిమెల్లిగా అయితే ఫలితం అయితే ఖచ్చితంగా రావటం అనేది మీరు గమనించుకోగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుకనండి,
ఎవరైనా సరే మీ మాట వినాలి, మీరు కోరుకున్నవారు అంటే మీ భర్త కావచ్చు, మీరు ప్రేమించిన వ్యక్తి కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ మాట వినాలనుకుంటున్నారు, మీ భర్త మిమ్మల్ని పట్టించుకోవటం లేదు, ఇబ్బంది పెడుతున్నారు, మా మాటకు ఎదురు చెబుతూ ఉంటారని, అసలు మమ్మల్ని పట్టించుకోడండి, మా మాట వినడే వినడు, అసలు ఏం చేయాలో అర్థం కాదని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా భర్త చెడుదారులు మానేసి భార్య మాట అంటే వినటం అంటే మరీ అంటే మీరు అంటే తప్పుగా ఆలోచించకండి. భర్త మన మాట వినటం, భార్య మాట భర్త వినటం, భర్త మాట భార్య వినటం, ఇలా కనుక వింటే ఖచ్చితంగా వారి లైఫ్ అనేది బాగుంటుంది. అలాగే కాకుండా ఏంటంటే వారి జీవితంలో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదనమాట. ఆ ఇల్లు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉంటుంది. ఆ ఇల్లు ఎప్పుడు కూడా అండి చక్కటి వాతావరణాన్ని కలిగి ఉంటుంది. ఆ ఇంట్లో ఇబ్బందులు అనేవి చాలా తక్కువగా వస్తాయి. ఒక అండర్స్టాండింగ్ కానీ, లేదంటే ఒకరి మాట ఒకరు వినటం, ఒకరినొకరు గౌరవించుకోవటం, అలానే కాకుండా ఏంటంటే ఇలా ఉండటం వల్ల ఏంటంటే ఆ ఇల్లు ఎప్పుడు కూడా బాగుంటుంది, బాగుపడుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కానీ భార్యాభర్తలు కానీ ఇతరులు ఎవరైనా సరే అంటే ఇష్టపడ్డ వ్యక్తులు కానీ ప్రేమించిన వ్యక్తులు కానీ ఏంటంటే భర్త ఒక మాట అన్నాడు అనుకోండి, భార్య తిరిగి మళ్ళీ రెండు మాటలు అంటుంది. అలా అనకూడదండి ఎప్పుడు కూడా. ఎందుకంటేనండి భర్తని మనం గౌరవించాలి, అలాగే కాకుండా భర్త కూడా మనల్ని గౌరవించాలి. కాకపోతే ఏంటంటే మనం ఏం చేస్తామంటే కొన్ని సిచ్యువేషన్స్లో మా మాటే నెగ్గాలి, మా మాటే అంటే నడవాలి, మేమే ముందుకు వెళ్ళాలి, ఇలా ఉండకూడదనమాట. భర్తనే కదా అంటే రెండు మాటలు అన్నాడేమో అంతే కదండి, దాన్ని వదిలేయాలి. అంతేకాని దాన్ని సాగదీసి దాన్ని పెద్ద ఇష్యూ చేసి దానికి గొడవలు పెట్టి ఇలాంటివి చేయకండి. భర్త భార్య మాట వినటం కోసం, భర్త అంటే భార్య భర్త మాట వినడం కోసం, ఇద్దరు కూడా చక్కగా భార్య భర్తలు ఒకరి మాట ఒకరు వినడం కోసం ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఎవరినైనా మీరు ఎక్కువగా ప్రేమిస్తే ఆ వ్యక్తి కూడా మీ మాట వినడం కోసం కూడా 100% ఈ పరిహారం అయితే పనిచేస్తుంది, చక్కగా మీకు అనుకూలిస్తుంది అనమాట. దీనికి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదు. ఖచ్చితంగా తాళం అయితే కావాలి, తాళం ఉంటేనే పరిహారం అయితే మనకు చేయొచ్చు అనమాట. మీరేం చేయండి అంటే కనుక సిద్ధ అంటే చిన్న సైజులో ఉండే తాళాన్ని తీసుకోండి. ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డది కాబట్టి దీన్ని చేయటం వల్ల అయితే 100% ఫలితం అనేది రావడం మన కళ్ళతో మనం చూడగలుగుతాం అనమాట. చిన్న తాళాన్ని తీసేసుకున్న తర్వాత ఏంటంటే మీ భర్త పేరు ఏ పేరు అయితే ఉంటుందో ఆ పేరుతో తాళాన్ని లాక్ చేయండి. తెచ్చుకునేటప్పుడు మాత్రం తీసి తెచ్చుకోండి, లేదంటే ముందుగానే మీరు ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు తీసుకుని బయటికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇలా దాన్ని లాక్ వేయండి, అంటే ఆ తాళాన్ని వేసేయండి. తాళం చేతిలోని ఏంటంటేనండి చక్కగా మీరు గుర్తుపెట్టుకోండి, మర్రి చెట్టు మొదట్లో పాతి పెట్టండి. తాళం కుప్పని ఏంటంటే కనుకనండి దాన్ని దూరంగా పడేయండి, ఎవరికీ దొరకకూడదు, నీళ్ళలో వేయకండి. ముఖ్యంగా ఎక్కడైనా సరే దూర ప్రదేశంలో దీన్ని పడేయండి. ఇలా కనుక పడేసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు కూడా మీ మాట వింటారు, మీకు అనుకూలంగా మారుతారు. మీరు కోరుకున్నది ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరికి వచ్చేలాగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇది భార్యాభర్తల పరంగానే కాదు, ఇంకా దేని పరంగానైనా సరే చెయ్యొచ్చు. దేని పరంగా చేసినా కానీ ఫలితాలు రావటం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతామని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారనమాట. శాస్త్రాల ప్రకారం పండితుల ప్రకారం ఏంటంటేనండి ఈ పరిహారం చాలా చక్కగా మనకు ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటేనండి మనం కొన్ని గుళ్ళ దగ్గర చూస్తాము తాళాలు వేస్తారు. ఎందుకు వేస్తారని మనం అడిగితే ఏంటంటే
ఎదుటి వాళ్ళు మన మాట వినటానికి, శత్రువుల నుంచి మనకు విముక్తి కలగటానికి, వారి నోటికి తాళం పడటానికి, అలానే కాకుండా వారు మనపై నోరు ఎక్కువగా చేయకుండా ఉండటానికి, ఎక్కువగా మనపై అంటే ఇబ్బందికి గురి చేయకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందని చెప్పడం మనం చూస్తాము. అలానే కొంతమంది కూడా ఏంటంటేనండి, ప్రేమించిన వ్యక్తుల పరంగా, భార్యాభర్తల పరంగా కూడా వారు మన మాట వినాలి, మనం చెప్పినట్టు చేయాలని తాళాలు వేస్తారు. ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఈ పరిహారం ప్రకృతిలో మనం చేసుకుంటాం కాబట్టి ప్రకృతి యొక్క అనుగ్రహం కలిగి ఏంటంటే ఖచ్చితంగా సిద్ధిస్తుంది, ఫలిస్తుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతాం, చాలా అద్భుతాలను కూడా మనం చూడగలుగుతాం. కాబట్టి చిన్న స్టీల్ తాళంతో ఈ పరిహారం అనేది చేయండి. అలా చేయటం వల్ల అయితే మీకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వచ్చేలాగా చేసుకోండి. ఇంకా దీంట్లో మనకి ఇంకా ఎలాంటి తిరగనేది ఉండదండి, ఎలాంటి దోకా అనేది ఉండదనమాట. ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, సిద్ధించిన పరిహారం. శాస్త్రాల్లో దీనికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి మనం దీన్ని నమ్మకంతో చేయాలి. దీనికంటూ ఆహార నియమాలు, తిదివార నక్షత్రాలు, అలానే కాకుండా ఏంటంటే మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, నీళ్లు ఉండే ప్రదేశం, మర్రి చెట్టు దగ్గర ఈ పరిహారాలు చేస్తే ఖచ్చితంగా ఇవి సిద్ధిస్తాయి, ఫలిస్తాయి, చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి చెయ్యండి. మీరు ఆదివారం చేయండి, అమావాస్య చేయండి, లేదంటే పౌర్ణమికి చేయండి, అష్టమి తిథి రోజు చేయండి, గురువారం, శుక్రవారం, మంగళవారం, ఇలా ఏ రోజైనా సరే చేసుకోండి. ఏ రోజున చేసినా కానీ ఫలితాలు అయితే మీకు అంతకంత వస్తాయి. మీరు చేసిన దానికి ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఆ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుంది. ఆ పరిహారం వల్ల మీరు ఎంతో కొంత లాభాన్ని అయితే ఖచ్చితంగా పొందగలుగుతారు. అలానే కాకుండా మంచి శుభ ఫలితాన్ని కూడా చూస్తారండి.